నమస్తే, welcome to metro Udayam news. Patancheru నియోజకవర్గం పరిధిలోని అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడలో నందారం యువసేన ఆధ్వర్యంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ ఆధ్వర్యంలో వినాయక చవితి రోజున బుజ్జ గణపయ్య ప్రతిష్ఠించి నవరాత్రులు పూర్తి చేసుకుని శోభయాత్రగా నిమజ్జనానికి బయలుదేరారు. శోభయాత్రలో నిర్వహించిన లడ్డు వేలంపాటలో పోటీ పోటీ జరిగిన వేలంలో రికార్డు స్థాయిలో ఇరవై ఐదు లక్షల ఒక వెయ్యి నూట పదహారు రూపాయలకి లడ్డును సాయి కిరణ్ కైవసం చేసుకున్నారు. బొజ్జ గణపయ్య శోభయాత్రకు ముఖ్య అతిథిగా విచ్చేసిన గూడెం మధుసూదన్ రెడ్డి చేతుల మీదుగా లడ్డును సాయి కిరణ్ కు అందించారు. అనంతరం మాట్లాడుతూ ముప్పై ఆరు ఏళ్లుగా గణనాథుడి నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నాం. బొజ్జ గణపయ్య శోభయాత్రలో భాగంగా కళాకారుల నృత్యాలు, అఘోర నృత్యాలు, డీజే ఆటపాటలతో ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎంతో అలరించాయని అన్నారు. ఈసారి లడ్డు వేలంపాట్లు రికార్డు స్థాయిలో ఇరవై ఐదు లక్షల రూపాయలకు లడ్డును సాయి కిరణ్ దక్కించుకోవటం ఎంతో ఆనందంగా ఉంది. గణనాథుడి ఆశీస్సులతో ఆయన కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటున్నామని అన్నారు. మా కుటుంబానికి, రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలకు ఆ బొజ్జ గణపయ్య ఆశీర్వాదాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామని అన్నారు.
ఈరోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా బీరంగూడ ఓల్డ్ రైస్ మిల్ ప్రాంతంలో బీ- బీరంగూడ ఓల్డ్ రైస్ మిల్ ప్రాంతంలో బీరంగూడ ఓల్డ్ రైస్ మిల్ ప్రాంతంలో ఇక్కడ గణనాథుడు నవరాత్రులు పూజలు అందుకొని ఇక్కడ ఈరోజు శోభయాత్రకు అంగరంగ వైభవంగా చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాలకు మీడియా మిత్రులు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంటు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇక ముందుకు తీసుకుపోవలసిందిగా, మీ అందరి ఆశీస్సులు మాపై ఉండవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ గణనాథుడు అందరి కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, మా ప్రాంతం అంతా కూడా చల్లగా ఉండి, ఈ ఏరియా అంతా కూడా సుభిక్షంగా ఉండి, సకాలంలో పంటలు పండి అందరూ కూడా సుభిక్షంగా ఉండాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆ గణనాథుని కోరుకుంటా ఉన్నాను. Thank you. ఈరోజు విశిష్ట విశిష్టతగా చెప్పాల్సిన సందర్భం ఏంటంటే, లడ్డు వేలంపాట ప్రతి సంవత్సరంలో ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఈరోజు కూడా లడ్డు వేలంపాట నిర్వహించడం జరిగింది. దానికి మన సాయి కిరణ్ యాదవ్ గారు ఇరవై ఐదు లక్షల నూట ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది. వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ గణనాథుడు చల్లగా చూడాలని, అందరూ కూడా చల్లగా ఉండాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you.